హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఎవరి కోసం కాదండి, నా లైఫ్లో జరిగిన విషయం చెప్దాం అనుకుంటున్నాను. మేము ఎలా బాధలు పడుతున్నాము, ఎలా ఎలా ఉంది అని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ప్లీజ్ బ్యాడ్గా అయితే ఏమనుకోవద్దండి. నా గుండెలో ఉన్న బాధ మీతో షేర్ చేసుకుంటున్నాను. కొంచెం మీరు కామెంట్ బాక్స్లో పెట్టిన మెసేజ్ల వలన నాకు తోడుగా ఉన్నారని అనుకుంటానండి నేను. మాకైతే సొంత ఇల్లు ఉంది అన్నమాట. అది పెంకుటిల్లు ఉండే అన్నమాట. పెంకుటిల్లు ఉంటే మా బావ వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళు ధరలు వేసుకున్నారన్నమాట. ధరలు వేసుకుంటే అది మా బావ వాళ్ళకు వచ్చిందన్నమాట. బావ వాళ్ళకి వస్తే మాకు ఖాళీ ప్లేస్ ఇచ్చారన్నమాట. నీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మేము ఉండే ఇల్లు కిరాయి అండి. ఎలా అంటే మేము వచ్చేసాం అన్నమాట. వచ్చేసినాక చాలా కష్టాలు ఎదుర్కొన్నామండి, చాలా బాధలు పడ్డాము కిరాయికి వచ్చినాక. అయితే నిన్న నిజం చెప్తున్నానండి, నిన్న జరిగిన విషయం ఏంటంటే, నిన్న మార్నింగ్ బియ్యం పెట్టేటప్పుడైతే బియ్యం లేకుండే అండి. బియ్యం లేకపోయేసరికి మార్నింగ్ పెట్టాను. మార్నింగ్ పెట్టిన దాంట్లో మా ఆయనకు టిఫిన్ బాక్స్ కట్టి నేను డ్యూటీకి పంపించాను పనికి. పాపకు తినపెట్టి స్కూల్కి పంపించాను. నేను ఆఫ్టర్నూన్ అన్నం తిన్నాను అన్నమాట. అన్నం తిన్న తర్వాత మళ్ళీ 3:30 4, 3:30 4కి, 4, 3:30 4 గంటలకి ఆకలేసిందన్నమాట. అన్నం తినాలనుకున్నాను. చూసరికి అందులో అన్నం అయితే కొంచెమే ఉందన్నమాట. కొంచెం ఉండేసరికి నేను అనుకున్నాను, నేను అన్నం తింటాను, స్కూల్ నుంచి పాప వస్తుంది కదా, పాప వచ్చినాక మళ్ళీ పాపకు అన్నం ఎలా, అన్నం ఎవరు ఇస్తారు అని నేను అన్నం తినకుండా నీళ్ళు తాగేసి పాపకైతే అన్నం ఉంచానన్నమాట. పాప స్కూల్కి నుంచి రాగానే పాపకు అన్నం తినిపించానన్నమాట. నేను నీళ్ళు తాగేసి చాయ్ పెట్టుకొని కడుపు నింపేసుకున్నాను. నైట్కి బియ్యం లేకుండే అన్నమాట. మేము ఉండే కాలనీలో ఇక్కడ దొడ్డు బియ్యం అమ్ముతారన్నమాట. రేషన్ బియ్యం, కంట్రోల్ బియ్యం వస్తాయి కదండి, అవి అమ్ముతారన్నమాట. కంట్రోల్ బియ్యం నిన్న అర్ధ క్వింటల్ కొనుక్కొచ్చానన్నమాట నేను. అవి మరి కూడా అప్పు చేసి కొనుక్కొచ్చాను. ఆయన వచ్చే జీతంలో మహిళా గ్రూపులు, ఈ చిట్టీలు, నెక్స్ట్ ఇవి ఇల్లు కిరాయి, మేము ఉండే కిరాయి 3000 అండి. ఇవన్నీ పోంగా అన్నీ ఆయనకు వచ్చే ఖర్చులలో పోంగా 1000 1500 మిగులుతాయండి. మళ్ళీ నేను అనుకున్నాను, ఒక్కో రెక్క మీదకించి ఎంతగానో కష్టపడతాడు, నేను ఏదైనా పని చూసుకుందామన్నా మా పల్లెటూరులో పని దొరకదండి. నేను అనుకున్నాను నేను అనుకున్నానండి, పల్లెటూరిలో పని అయితే ఏమీ దొరకదండి. ఇక్కడ ఏమి పని ఉండదు, నాట్లు వేయడము, పొలాలు వేయడం తప్ప ఏమీ దొరకదండి. నా హెల్త్ కూడా బాగుండదు. నాకు 1 మంత్ నుంచి చాలా ఫీవర్ వచ్చిందన్నమాట. నేనైతే బేడీలు చేస్తాను అన్నమాట. బేడీలు అయితే నేను ఇప్పుడు ఈ మధ్య చేయట్లేదు, జ్వరం రావడం వల్ల. నేను ఇక ఖాళీగానే ఇంట్లోనే తినుకుంటూ ఉంటున్నాను. నేను మా హస్బెండ్తో అన్నాను అన్నమాట, నేను బీడీలు చేస్తాను అంటే హెల్త్ బాగాలేదు, వద్దు బేడీలు వద్దు, ఏమి వద్దు అని చెప్పాడు. కానీ నేను అనుకున్నాను పాలకు కానీ ప్రతి ఒక్కదానికి ఏదైనా ఖర్చుకు వస్తే చేస్తుంటే వద్దు అన్నాడు. కానీ మా అత్తమ్మ వాళ్ళు ఉన్న మా బావ వాళ్ళకు మా యారలకి సపోర్ట్ చేస్తారన్నమాట. కానీ నాకైతే మా అక్క నా పిల్ల నాకైతే మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలు, ఇల్లు లేదు, ఎలా బతుకుతాము, ఎలా ఉంటామన్న ఆశ అండి. అక్కడ అదే ఆశ అండి. ఎందుకంటే సొంత ఇల్లు లేదు. మళ్ళీ అక్కలు ఏదైనా అయితే పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్నం పెట్టిస్తే అన్నం తినేసి, వాళ్ళు తినంగా మిగిలిన అన్నం తినేసి నేనైతే ఉంటామండి. అలా మేమైతే జీవితం గడిపేసుకుంటున్నాము. రేషన్ బియ్యం మాకైతే ఇద్దరికే వస్తాయి, అవైతే మాకు సరిపోవండి. ఇంతకుముందు అయితే మా నాన్న వాళ్ళైతే బియ్యం ఇద్దరు, కానీ ఇప్పుడు వాళ్ళకు కూడా పరిస్థితి బాగాలేక వాళ్ళు కూడా ఇస్తలేరు. మాకైతే మా బావ వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి మమ్మల్ని అయితే సగం తక్కువ ధరకే ఇల్లు అయితే తక్కువ ధరలకి ఇచ్చేసారన్నమాట. తీసేసుకొని మాకు జాగా ఇచ్చేసారన్నమాట. కొంచెము ఇల్లు కట్టేంత స్తోమత మా దగ్గర లేదు అండి. మాకైతే వచ్చేసి ఇద్దరు పాపలు అన్నమాట. ఆ పాపలను ఎలా పోషించాలి అది ఒకటి నేను ఒకటే దేవుడికి మొక్కుతానన్నమాట. అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. నాకు ఎంత కష్టం వచ్చినా ఎదుర్కొంటాను, కానీ నా పిల్లల భవిష్యత్తు కోసం నేను ఆలోచిస్తానన్నమాట. నా పిల్లల కోసమే మా జీవితం అండి. ఆయన కష్టపడేది, నేను కష్టపడేది పిల్లల కోసమే. అందరికీ ఉంటే ప్లీజ్ బ్యాడ్గా మాత్రం ఎవరు అనుకోవద్దు. నేను నిజంగా నా లైఫ్లో జరిగిన విషయం చెప్తున్నాను, ఎవరైతే బ్యాడ్గా అనుకోవద్దండి. ఎందుకంటే మాకు ఒక్కొక్కటి రోజు బియ్యం లేకపోతే పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు తినంగా మిగిలిన అన్నం ఇస్తే మేము తిని గడుపుకున్న రోజులు ఉన్నాయండి. కానీ మేము చాలా కష్టాలు ఎదుర్కొంటున్నాము. దేవుడికి నేను ఒకటే మొక్కుతాను, దేవుడా ఇంకా ఎన్ని రోజులు ఇలాంటి కష్టాలు మాకు ఇస్తావు, ఎన్ని రోజులు ఇలా మేము బాధపడాలి అని అడుగుతానన్నమాట. నేను దేవునికి కోరుకుంటాను. నేనైతే పూజ చేసినప్పుడల్లా దేవుణ్ణి ఒకటే అడుగుతానండి, దేవుడా మాకు ఎన్ని రోజులు ఇలాంటి కష్టాలు పెడతావు, ఎప్పుడన్నా కొంచెం సుఖం అనేది మాకు ఇస్తాడా దేవుడు, ఇయ్యడా అని కోరుకుంటానండి నేను. కానీ చూద్దాం, దేవుడు ఈరోజు కాకపోయినా రేపైనా కొంచెం సుఖం అనేది వస్తుంది కావచ్చు. ఆయన కష్టపడుతుండు, నాకు జ్వరం వచ్చింది, నేను 1 మంత్ నుంచి నేను టోటల్గా ఫుల్ జ్వరము పాపకి నాకు. అది కూడా అప్పు చేసి హాస్పిటల్లో చూపించాడు. మాది పరిస్థితి చెప్పాలంటే చాలా దారుణం అండి. నేను నిజం చెప్తున్నానండి. బియ్యం కుడక ఒక్కొక్కసారి బియ్యం కుడక లేకపోతే నేను కొనుక్కొచ్చుకొని మరీ తింటామండి. మేము దొడ్డు బియ్యం తింటాం తప్ప సన్న బియ్యం ఏదైనా ఫంక్షన్లు అయినప్పుడు తింటామండి మేము. కానీ సన్న బియ్యము తినమండి రోజు. దొడ్డు బియ్యానికే లేవు, ఇక సన్న బియ్యం ఏం తింటామండి. మేము ఒకటే అనుకుంటాము, ఇప్పుడు ఇలా పరిస్థితి ఉంది, పిల్లలు పెద్దగా అవుతురు ఎలా అని ఆశ. ఒకటైనా వచ్చే జీతంలో అన్నీ కట్టంగా మిగిలేది 1000 1500 మిగులుతాయండి. ఆయన కూడా మేమిద్దరం చాలా బాధపడిపోతామన్నమాట. ప్లీజ్ దయచేసి ఎవరైతే తప్పుగా అనుకోకండి. నా రియల్ లైఫ్లో జర్నీ విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు వీడియో చూసిన వాళ్ళు మాత్రం బ్యాడ్గా అనుకోకండి. నా నిజం జీవితం చెప్తున్నానండి, నిజంగా చెప్తున్నాను. బ్యాడ్ కామెంట్లు మాత్రం బ్యాడ్గా ఎవరు అనొద్దండి ప్లీజ్ అండి. మీరు నా వీడియో చూసిన వాళ్ళు, నాకు అక్క చెల్లెలు ఎవరు లేరు, నాకు ఇద్దరు అన్నయ్యలు అన్నమాట. నా వీడియో చూసిన వాళ్ళు అక్కలు కానీ వాళ్ళే చెల్లెళ్ళు అనుకుంటాను నేను. ప్లీజ్ దయచేసి తప్పుగా మాత్రం అనుకోకండి. నేను బాధ మీతో షేర్ చేసుకుంటే మీరు అందరూ నా ఫ్యామిలీ అనుకొని నా బాధ మీకు చెప్తున్నాను. అలా చెప్తే నా గుండెలో ఉన్న కొంచెం బాధ తగ్గుతుంది, ఒంటరిగా ఏడవడం ఏమొస్తుందని ఇలా మీతో చెప్పుకుంటున్నానండి. నిజం చెప్తున్నానండి, అబద్ధమైతే ఏం కాదు. ప్లీజ్ మీ అందరి సహకారం కొద్ది నేను ఇంతవరకు వచ్చాను. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. నిజం అబద్ధం అయితే కాదు అండి విషయం అయితే, నిజం చెప్తున్నా. ఏదో ఇలా న్యూస్ రావడం కోసమో దేనికోసం అయితే కాదు అండి. ఇది మాత్రం నా రియల్ లైఫ్ జర్నీ విషయం చెప్తున్నానండి. ప్లీజ్ మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కొంచెం ధైర్యంగా ఉండమని ఏదన్నా ఒకటి మెసేజ్ చేయండి. కానీ తప్పు అయితే ఉద్దేశించి అనుకోకండి ప్లీజ్. ఓకే అండి, thank you so much అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Okay, thank you so much అండి. బాయ్ అండి.